ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాల వారీగా ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అప్డేట్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే విధంగా ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అప్డేట్స్ కూడా మీకు తెలియజేస్తాను. చివరి వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కంటెంట్ నచ్చినట్లయితే కంప్లీట్గా వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ చేసి మీరు ఏ డిస్టిక్కి సంబంధించిన వారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసిన తర్వాత మిగతా డిస్టిక్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే చూద్దాము. సో ఇందులో వచ్చేసి మొత్తము 11 రకాలైనటువంటి పోస్టులు అయితే ఉన్నాయి ఈ యొక్క సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించి. సో ఇక్కడ చూడవచ్చు, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ లింక్ అండ్ అలాగే వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి క్లిక్ చేసి మరిన్ని వివరాల కోసము చదువుకోండి. ఇక్కడ ఉద్యోగ వివరాలు చూసినట్లయితే కనుక ఫస్ట్ ల్యాబ్ అటెండెంట్లు వచ్చేసి 15 ఖాళీలు, store keeper, data entry operator, steno typist, record clerk, record assistant ఇవి వచ్చేసి 7 ఖాళీలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ వచ్చేసి 8 ఖాళీలు ఉన్నాయి. అనస్థీషియా టెక్నీషియన్ వచ్చేసి 4 అండ్ నెక్స్ట్ ప్యాకర్స్ వచ్చేసి 4 అండ్ అలాగే ఎలక్ట్రీషియన్స్ వచ్చేసి 2, ప్లంబర్స్ వచ్చేసి 1, డ్రైవర్స్ వచ్చేసి 1, థియేటర్ అసిస్టెంట్స్ వచ్చేసి 4 ఖాళీలు అండ్ అలాగే నెక్స్ట్ గ్యాస్ ఆపరేటర్లు వచ్చేసి 2 ఖాళీలు ఉన్నాయి. వార్డ్ బాయ్స్ వచ్చేసి 4. మొత్తంగా 52 ఖాళీలు అయితే ఇక్కడ ఈ డిస్టిక్లోని మెడికల్ కాలేజీలో భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ చూడవచ్చు, పైన ఇప్పుడు చెప్పినటువంటి ఉద్యోగాలన్నీ కూడా కంప్లీట్గా అవుట్ సోర్సింగ్ ద్వారానే భర్తీ చేస్తున్నారు. ఈ యొక్క సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ సిరిసిల్ల నందు ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. కావున అర్హులైనటువంటి అభ్యర్థులు అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకంగా అర్హత అయితే ఉంటుంది. ఈ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ క్లిక్ చేయండి, పూర్తి వివరాలు అయితే మీకు తెలుస్తాయి. ఇక ఎలక్ట్రీషియన్స్కి వచ్చేసి ఐటీఐ చేసినటువంటి వారు అప్లై అయితే చేసుకోవచ్చు. డ్రైవర్స్కి వచ్చేసి జస్ట్ 7th లేదా 10th pass అయిన ఫెయిల్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ అయితే కంపల్సరీగా అడుగుతారు. నెక్స్ట్ గ్యాస్ ఆపరేటర్లు కూడా 7th are 10th qualifications వారు అప్లై చేసుకోవచ్చు. వార్డ్ బాయ్స్కి కూడా సేమ్ 7th లేదా 10th pass or fail candidates apply చేసుకోవచ్చు. ఇక అనస్థీషియా టెక్నీషియన్స్ వచ్చేసి ఎంబీబీఎస్ లేదా సంబంధిత క్వాలిఫికేషన్, డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగినటువంటి వాళ్ళు, పీజీ లేదా ఆ యొక్క ఎండి చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాటికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వారు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టైపిస్ట్ పోస్ట్కి ఇక్కడ చూడొచ్చు, store keeper, data entry operator, stenotypist, record clerk ఈ పోస్టులు అన్నింటికీ కూడా మినిమం డిగ్రీ ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీగా అడుగుతారు. ఇక ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి చూసినట్లయితే నర్సింగ్ చేసినటువంటి వాళ్ళు అండ్ అలాగే ఏఎన్ఎం చదివినటువంటి క్యాండిడేట్స్కి ఈ యొక్క పోస్టులు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేయాలనుకున్న వారైతే 23/11/2024 నుంచి 3/12 అంటే డిసెంబర్ 3వ తేదీ వరకు జిల్లా ఉపాధి కార్యాలయం నందు మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి దాంతోపాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చేసి మీరు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూద్దాము. వచ్చేసి కొత్తగా ప్రభుత్వము రిక్రూట్ చేయబోయేటువంటి వైద్య శాఖలో రిక్రూట్ చేయబోయేటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ 7,750 పోస్టులను ప్రభుత్వము ప్రస్తుతం ఈ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్లో భర్తీ చేయనుంది. అయితే ఇందులో కొన్ని ఆల్రెడీ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. Medical and health services recruitment board MHSRB ద్వారా మరో 6,494 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది ఆల్రెడీ. ప్రస్తుతం ఈ పోస్టులను భర్తీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మరో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అండ్ అలాగే 1690 సివిల్ అసిస్టెంట్ సర్జన్ అంటే స్పెషలిస్ట్ పోస్టులు అండ్ అలాగే 308 ఫార్మాసిస్ట్ ఆయుష్ పోస్టుల భర్తీకి త్వరలోనే MHSRB నోటిఫికేషన్లు అయితే ఇవ్వనుంది. సో ఈ ఉద్యోగాల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి ఇది గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో మీ యొక్క ప్రిపరేషన్ వెంటనే స్టార్ట్ చేసి ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్డేట్ చేస్తాను. నోటిఫికేషన్ రాగానే మీరు రివైజ్ చేసుకునేలాగా ఉన్నట్లయితే ఈ ఉద్యోగాలు అయితే పొందుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ 308 ఫార్మాసిస్ట్ ఆయుష్ పోస్టులను భర్తీ చేయనున్నారు. త్వరలోనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామంటూ మనకి పేపర్ న్యూస్ అయితే రిలీజ్ చేశారు. 1690 సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్ట్ పోస్టులు, 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అయితే ఉండనున్నాయి నోటిఫికేషన్లో. ఇక నెక్స్ట్ తెలంగాణలోని అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకునే విధంగా ఉన్నటువంటి మంచి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో మొత్తం 3 రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 2, టెక్నీషియన్ వచ్చేసి 19 ఖాళీలు, ల్యాబొరేటరీ అటెండెంట్ వచ్చేసి 6, మొత్తము 27 పోస్టులను అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి, ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ అయితే చూద్దాము.
అసిస్టెంట్ పోస్ట్కి చూసినట్లయితే minimum 3 years bachelor's degree in any discipline from a recognized university or institution, working knowledge on computer, MS Office, power పాయింట్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే కంపల్సరీగా ఉండాలి. బ్యాచిలర్స్ డిగ్రీ ఎనీ డిసిప్లిన్ అయినా సరే మీరు ఈ యొక్క అసిస్టెంట్ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి శాలరీ విషయానికి వచ్చినట్లయితే 35,400 నుండి 1,12,400 వరకు శాలరీ అయితే ఉంటుంది. స్టార్టింగ్ అయితే 35,400 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఇందులో మొత్తము 2 ఖాళీలు అయితే ఉన్నాయి. ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ లోపు వాళ్ళు అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇక నెక్స్ట్ టెక్నీషియన్ పోస్ట్కి చూసినట్లయితే పే లెవెల్ వచ్చేసి 19,900 నుంచి స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. 63,200 వరకు పే చేయడం జరుగుతుంది. ఇందులో పోస్టులు డివైడ్ చేయడం జరిగింది. అందరికీ యూఆర్కి 7, ఈడబ్ల్యూఎస్కి 3, ఓబీసీకి 5, ఎస్టీకి 2, ఎస్సీకి 2 కేటాయించారు. మొత్తంగా 19 పోస్టులు. ఇక వీటికి క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే 12th intermediate pass అయినటువంటి క్యాండిడేట్స్ సైన్స్ సబ్జెక్ట్ కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ మీరు చదివినటువంటి ఇంటర్ గ్రూప్లో ఉండాల్సి ఉంటుంది. 55% మార్క్స్ అయితే కంపల్సరీగా ఉండాలి అంటే ఇక్కడ తెలియజేశారు. అండ్ ఇక ఎక్స్పీరియన్స్, ఎవరైనా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే లేదా recognized board and at least 1 year diploma in medical laboratory technology DMLT చేసిన వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకైతే అర్హులు. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ లోపు క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 1 ఇయర్ కంటే ఎక్కువ ఉన్నా లేదంటే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ విత్ ఇంటర్ చదివి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్ ఈ పోస్ట్కి చూసినట్లయితే శాలరీ వచ్చేసి 18,000 నుంచి 56,000 వరకు పే చేయడం జరుగుతుంది. ఇందులో మొత్తము 6 ఖాళీలు ఉన్నాయి. యూఆర్కి 2 కేటాయించారు, ఈడబ్ల్యూఎస్కి 2, ఎస్టీకి 2 కేటాయించడం జరిగింది. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే 10th pass with 50% marks in aggregate from a from a government institution లేదా government school. Next recognized board or 1 year working experience in a government recognized లేదా approved or registered laboratory or ITI in respective field. So ఇక్కడ మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా లేదా రిజిస్టర్డ్ ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి ఏదైనా సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నా లేదంటే రిలవెంట్ ఫీల్డ్లో ఐటీఐ చేసిన సర్టిఫికేట్ ఉన్నా కూడా ఇక్కడ మీకు ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక నెక్స్ట్ 25 ఇయర్స్ లోపు క్యాండిడేట్స్ ఈ పోస్టులకు అయితే అర్హులు.
నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, a candidates wish to apply for the post of assistant technician and laboratory attendant should submit the online application through the website. No other mode of submission shall be entertained. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఈ జాబ్ అప్డేట్స్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా దీన్ని క్లిక్ చేసి అప్లై చేసుకొని పూర్తి వివరాలన్నీ కూడా ఒకసారి చదివి అప్లై అయితే చేసుకోండి. దీనికి సంబంధించి ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం ఉంటుంది అని చూసినట్లయితే ఇక్కడ చూడవచ్చు, proof of date of birth and proof of educational qualification, proof of work experience, proof of experience for age relaxation for the candidates working in the central government sector. ఒకవేళ ఎంప్లాయీస్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్లయితే ఆ యొక్క experience certificates, income certificates EWS క్యాండిడేట్స్కి, next proof of category, మీరు ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వారు, SC, ST, OBC, PWD, ex servicemens ఎవరైనా ఉన్నట్లయితే ఆ relevant certificates. Next government employees ఉన్నట్లయితే no objection certificate. Next declaration, self డిక్లరేషన్కి సంబంధించి సర్టిఫికేట్. అండ్ అలాగే నెక్స్ట్ డిజేబిలిటీ, ఎవరైనా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నట్లయితే ఆ యొక్క డిజేబిలిటీకి సంబంధించినటువంటి రిలవెంట్ సర్టిఫికేట్స్ మీరు అక్కడ అప్లై చేసేటప్పుడు ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ చూసినట్లయితే టెస్ట్ కండక్ట్ చేస్తారు 100 మార్క్స్కి. అండ్ ఇక్కడ ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్లో కూడా 0.25 మార్క్స్ అంటే 4 రాంగ్ ఆన్సర్స్కి ఒక మార్క్ మీకు మైనస్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కోసం నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి చదివి డౌన్లోడ్ చేసుకొని చదివి ఇంట్రెస్ట్ ఉన్న వారు అప్లై అయితే చేసుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చేసి ICMR National Institute of Occupational Health Department of Health Research Ministry of Health and Family Welfare Government of India నుంచి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. చివరి తేదీ అప్లై చేసుకోవడానికి చూసినట్లయితే డిసెంబరు 11, 2024 12 రాత్రి 12 టైం వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈ యొక్క ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ల వివరాలు. ఈ నోటిఫికేషన్కి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు, మీకు తగినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాటిని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. Thank you friends, thanks for watching this video. Have nice day. Bye.